Vizianagaram పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన gurram jashuva యొక్క 130వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి gurram jashuva గారికి దీపారాధన చేసి చిత్రపటంకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రతినిధి పూడి తిరుపతిరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విజయనగరం జిల్లా అధ్యక్షులు రాజేష్ వర్మ మాట్లాడుతూ, చిన్నతనం నుండి జాషువాలో సృజనాత్మక శక్తి ఉండేదని, బొమ్మలు గీయడం, పాటలు పాడటం చేసేవారని, బాల్య స్నేహితులు తరువాతి కాలంలో రచయిత అయిన దీపాల పిచ్చయ్య శాస్త్రి సాహచర్యంతో ఆయనకు కవిత్వంపై ఆసక్తి కలిగిందని, మరెన్నో కవితా ఖండికలు రాశారు. గబ్బిలం ఆయన రచనలో సర్వోత్తమైందని, కాళిదాసు మేఘ సందేశం తరహాలో సాగుతుందని, అతనికి రాజుగారి మాటకొక్క బంగారు నాణెం ఇస్తానని చెప్పగా ఆ కవి 10 సంవత్సరాలు శ్రమించి మహాకావ్యాన్ని వ్రాశాడు. చివరకు అసూయపరులు మాటలు విని రాజు తన మాట తప్పాడు. ఆవేదనతో ఆత్మహత్య చేసుకున్న ఆ కవి హృదయాన్ని జాషువా అద్భుతంగా వర్ణించాడని తెలిపారు.
మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. అంతర్జాతీయ జాతీయ స్థాయిలో మనం అంబేద్కర్ గారి గురించి మాట్లాడుకుంటాం, కానీ ఖచ్చితంగా రాష్ట్రంలో మనం gurram jashuva గారికి పెద్దపీట వేయాల్సింది. అన్ని రకాల వసతులు సౌకర్యాలు ఉన్నప్పుడు కొంతమంది ఎదుగుదలకి ఆస్కారం ఉంటుంది. కానీ ఆయన చిన్ననాటి నుంచి కూడా చీత్కారాలతోటి ఆయన జీవితాన్ని మొదలుపెట్టినా కూడా ఆయన రాసినటువంటి ఒక మూడు, అంటే ఆయన చాలా పద్యాలు రాశారు, కానీ ఆయన రాసినటువంటి వాటిలో గబ్బిలం, ఫిరదౌసి, అలానే శిల్పి అనేటటువంటి ఈ మూడు ముఖ్యంగా నాకు కొంత అవగాహన ఉన్నటువంటి రచనలు. ఆ మహనీయుని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
కుల ప్రస్తావన తెస్తున్నామని చెప్పి అనుకోకుండా ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి ఆయన ఎంతో కుల వివక్షని ఎదుర్కొని కూడా సమాజంలో ఉండేటటువంటి భావి తరాలకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతోటే భారతీయ జనతా పార్టీ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు మనం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాం. సమాజంలో మనం ఈరోజు చూసినట్టయితే దళిత వర్గాల వారు అయితే అణిచివేయబడి ఒక మాట కూడా మాట్లాడకుండా వారి జీవనాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి, లేదా ఇప్పుడున్నటువంటి హైందవ సంస్కృతికి దూరంగా వెళ్ళి సమాజంలో ఉండేటటువంటి హిందూ సనాతన ధర్మ సాంప్రదాయాలకి దూరంగా వెళ్ళి వేరే మతాన్ని ఆచరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆనాటి కాలంలోనే gurram jashuva గారు సమాజంలో మతం మారడం అనేది లేదా సమాజానికి దూరంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన కళాన్ని కత్తిగా వాడారు. ఆయన చాలా మంచి విషయాలు చెప్పారు. మాదిగ కులం గురించి చెప్తూ ఆయన అన్నారు, దేహం చిక్కి శల్యమైంది, మొత్తం సమాజం అణగదొక్కబడుతున్నది, అయినా కూడా సమాజంలో ఉండేటటువంటి అన్ని వర్గాల వారి యొక్క పాదాలు కరిగిపోకుండా చెప్పులు కుడుతున్నాం మనం అని చెప్పి చెప్పారు. ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన 130వ జయంతిని స్మరించుకుంటూ ఈనాటి కార్యక్రమం మన విజయనగరం జిల్లాలో ఒక చిరు ప్రయత్నం. రానున్న రోజుల్లో మనం ఇటువంటి సభలు ఇంకా పెద్ద స్థాయిలో చేయాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఒక చిన్న చిరు ప్రయత్నం అయితే భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా నుంచి ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటారు.